ఆయనకి ఇప్పించుకున్నారు. ఏది కోయగూడెం OC3 ఎల్లందుది. సత్తుపల్లి ఎవరికి ఇప్పించుకున్నారు? అవంతిక కంపెనీ వాడు. ఎవరు? మన Karimnagar medical college, Prathima medical college శ్రీనివాసరావుకి. ఇవాళ మనం గెలిచిన తర్వాత ఇవాళ ఒక మైన్ వచ్చింది మణుగూరు. దాని మీద దాదాపు 8 మంది పారాలు కొన్నారు. మేఘా కృష్ణారెడ్డి కొన్నాడు, అదాని కొన్నాడు, వీళ్ళందరూ కొన్నారు. ఇది తెలుసుకొని మనం వెంబటే అన్ని సంఘాలను పిలిపించి మీటింగ్ పెట్టి మేము దీని మీద ఉద్యమం చేస్తాం, ఎవరిని ఇక్కడ దీనీయం అని ఇది చేసిన తర్వాత ఇవాళ ఎవడు వేయలేదు. మళ్ళీ కేవలం మన సింగరేణి వేసింది, ఆ గవర్నమెంట్ వాడు ఏది జన్కో కంపెనీ వాడు వేసిండు. జన్కో వాడితో ఎందుకు వేయించిండ్రు? ఈ గవర్నమెంట్ ఆ జన్కోకి ఇస్తే దాన్ని ప్రైవేట్కి ఇవ్వచ్చు. ఇప్పుడు తాడిచెర్ల 2 అంతే, 1 అంతే కదా. తాడిచెర్ల 1 తీసుకున్నాడు, ఎవరికి ఇచ్చిండు? ఏఎంఆర్ కంపెనీ వాడికి ఇచ్చిండు. కోట్ల రూపాయలు తీసుకున్నారు వాళ్ళ దగ్గర అప్పుడు. అది కేసీఆర్ చేసిపోయింది అది. ఇప్పుడు కూడా వీళ్ళు తీసుకోవాలని వాళ్ళతో నేర్పించారు. మేము చెప్పినాం, ముఖ్యమంత్రికి రాసినాం, ఆయన భట్టికి రాసినాం, సింగరేణి సిఎండికి రాసినాం, మీరు గనుక ఈ బాయి జనుకోవాడికి పోయినా ఒప్పుకునే సమస్య ఉండదు, ఇది సింగరేణి, అది లేకపోతే మణుగూరు బంద్ అయింది 3-4 సంవత్సరాల తర్వాత. మణుగూరు పరిస్థితి ఏంది అని చెప్పి ఇది చేస్తే ఇప్పుడు అది రేపు మనకు వస్తుంది, ఖచ్చితంగా మనం తీసుకుంటాం. ఇది మనం చేసింది. ఇది ఈ పని ఎవరికి కనపడుతుంది? ఇదే ఐఎన్టీసీ ఎవడో ఉండుంటే ఏం చేసేవాళ్ళు? ఆ ప్రైవేట్ వాడితో మాట్లాడుకునేటోళ్ళు, ఇప్పుడు అది ప్రైవేట్ వాడికి ఇప్పించుకునేటోళ్ళు అయిపోయేది. మన కార్మికులకు అవన్నీ ఎందుకు? మన కార్మికులకు కావాల్సింది నాకు సర్పేస్ వస్తుందా, సర్పేస్ ఇప్పియాలి, లేకపోతే నాకు జనరల్ షిఫ్ట్ వేపియాలి, లేకపోతే నాకు క్వార్టర్ సీనియారిటీ లేకపోతే ఇవ్వాలి. ఇదే కదా సిస్టమ్. మనం గెలిచిన తర్వాత ఒక్క క్వార్టర్ అన్నా సీనియారిటీ లేకుండా పోయింది ఎవరికన్నా? ఖచ్చితంగా కౌన్సిలింగ్ పెట్టించి సీనియారిటీ ప్రకారమే చేయాలని చేసినాం. సర్పేస్ జనరల్ మజ్దూర్లు అదే మన పీరియడ్లో వాళ్ళు 9 సంవత్సరాలు ఆ పోస్టులు ఫిలప్ చేయనీయకుండా ఒక్కొక్కరి దగ్గర ట్యాప్కి 1,00,000 రూపాయలు 50 రూపాయలు తీసుకొని సర్పేస్లు ఇప్పించారు. మనం గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇవి పెట్టాలని పెట్టించి ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా చేయకుండా సీనియారిటీ ప్రకారం నోటీస్ బోర్డులు వేయించి, అది మనం చేస్తే కూడా దాన్ని అడ్డుకొని ఈ ఐఎన్టీసీ అది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎందుకంటే ఇదిగా మన వాళ్ళకి దొరకవు సీనియారిటీ ప్రకారం పోతే అని 2-3 సార్లు ఆపిచ్చి ఇచ్చేసారు. గొడవ చేసి చివరికి మనం ఇప్పించుకోగలిగినాం. ఇది ఎవరికి అర్థమైంది? ఇదే ఐఎన్టీసీ ఉన్నట్టయితే ఒక్కొక్కరి దగ్గర 2 లక్షలు 3 లక్షలు తీసుకొని వాడికో 10 మందికి, వీడికో 10, వాడికో ఇప్పిస్తే అయిపోయేది. ఇదే కదా జరిగేది.
కాబట్టి మనము ఇంత నిజాయితీగా ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి సర్పే జర్నల్ మంది ఇప్పించే దాంట్లో కానీ, ఇవాళ షిఫ్ట్లు మార్చే దాంట్లో కానీ, క్వార్టర్ల దగ్గర కానీ లేకుండా చేస్తే ఇక ధైర్యం లేదా మీకు చెప్పడానికి? ఇప్పుడు కూడా మనం చెప్పుకోలేకపోతే ఎవడన్నా వచ్చి మాట్లాడితే ఏంది నువ్వు చేసింది ఏంది, నీ టీబీజీకేఎస్ పీరియడ్ ఏం జరిగిందని చెప్పలేమా మనం? ఐఎన్టీసీ గెలిచినప్పుడు ఏం జరిగిందో చెప్పలేమా? పైరవీలే కదా ఇవాళ జరుగుతుంది ఆ పైరవీ సిస్టమ్. ఎవరైనా సరే ఖచ్చితంగా న్యాయంగా రూల్ ప్రకారమే చేయాలన్నాను. RK6 బంద్ అయితే కూడా ఖచ్చితంగా రూల్ ప్రకారం, సీనియారిటీ ప్రకారమే బాయిలకి వేయాలని. మరి ఇంకా ఏం చేస్తాం చెప్పండి? ఇంత మనం నిస్వార్థంగా ఇంత త్యాగం చేస్తే దీన్ని మనం కార్మికుల దగ్గర చెప్పుకోలేకపోతే మన యూనియన్ ఇంకెందుకు చెప్పండి? కాబట్టి అట్లనే ఇవాళ హెచ్ఎంఎస్ వాడు మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? పీరియడ్ అయిపోయిందట. మరి లెటర్ చూడమని, మనకి ఇచ్చిన పీరియడ్ ఎప్పుడు దాకా ఉందో. టీబీజీకేఎస్ ఉన్నప్పుడు వాడికి 2 సంవత్సరాలని ఎలక్షన్ పెడితే 6 సంవత్సరాలకి ఎన్నికలు పెట్టిండు. మాట్లాడిండు అయ్యుడు. మనం కోర్టుకు పోయినాం, మనం కోర్టుకు పోయి ఎలక్షన్ పెట్టాలంటే వీళ్ళు పోయి ఆడ సిఎండ్ఎండి దగ్గర కూర్చొని వాళ్ళు ఎలక్షన్లు పెట్టకుండా చేయడానికి ప్రయత్నం చేశారు. మనం కోర్టుకు పోయి పెట్టించినాం కదా. మరి అలా 2 సంవత్సరాలు అయినాయా? నువ్వు సెప్టెంబర్ 9వ తారీఖు నాడు మనం గుర్తింపు పత్రం ఇస్తే మళ్ళీ సెప్టెంబర్ 9 దాకా ఉండాలి కదా. అసలు 4 ఉండాలని కొట్లాడతాం, సరే రేపు అది జరుగుతుంది, కోర్టుకు పోతాం మనం కూడా. అంతకుముందు నువ్వు 6 సంవత్సరాలకి 4 సంవత్సరాలు పెట్టినోడు ఇవాళ 2 గంటలు పెడతామని పోతాం, అది ఏం జరుగుతుందో చూద్దాం. కానీ నువ్వు ఇచ్చిన లెటర్ ప్రకారం 2 ఉంటే దానికంటే ముందే అయిపోయిందట ఆ పీరియడ్. వాడు చెప్తాడు హెచ్ఎంఎస్. ఏ మీ నాన్న అడగద్దా, 6 సంవత్సరాలు టీబీజీకేఎస్ పీరియడ్ పెట్టకపోతే నువ్వు ఏం పీకినవురా, ఎక్కడ మాట్లాడలేదే, మరి ఇవాళ ఎందుకు మాట్లాడతావు అని అడగాలి కదా. ఆనాడు మనం కోర్టుకు పోతే వాడు పైరవికి పోయిండు కదా మేనేజ్మెంట్ దగ్గర. ఇవాళ ఎవరిని పెట్టిండా వాళ్ళ అధ్యక్షుడిగా? ఎవరా కవిత? ఎవరైతే టీఆర్ఎస్ ఉన్నప్పుడు దోపిడీ చేసిందో, సింగరేణి మొత్తం ఆనాడు క్లరికల్ పోస్టులు లక్షల లక్షలకు అమ్ముకున్నదో ఆమె ఇవాళ అధ్యక్షురాలు ఆమె వాళ్ళకి. ఆనాడు ఇదే టీఆర్ఎస్ మన హెచ్ఎంఎస్ లీడరు మరి కవితని లక్షల లక్షలు తీసుకుని విమర్శించిన పేపర్ స్టేట్మెంట్ అయితే పోవు కదా, నోటి మాట అంటే పోద్ది కానీ పేపర్లో ఉన్నది కదా. మరి ఆమెను ఎట్లా అధ్యక్షులు పెట్టుకున్నాం? 3 కోట్లు ఇచ్చింది కాబట్టి. ఆమెకి ఇప్పుడు దిక్కు లేదు, వాళ్ళు ఎలగొట్టిండు ఇంట్లో ఆమె వాళ్ళ మన పంపకాల కాడ గొడవలు వచ్చింది, బయటకు వచ్చింది, దిక్కు లేదు. దిక్కు లేదు కాబట్టి ఇక ఈ దిక్కు లేని వాడిని పట్టుకున్నది. వీడికి ఒక 3 కోట్లు ఇచ్చిందంటే ఆ 3 కోట్లు ఇస్తే వీడు పట్టుకొని చేస్తాడు. దీని మీద మనం చెప్పలేము ఆ కార్మికులకి. ఎవరా ఈ కవితమ్మ, ఎక్కడి నుంచి వచ్చింది? ఇలా కొత్తగా పుట్టి రాలేదు కదా, నువ్వే చెప్పినావు కదా, నువ్వు హెచ్ఎంఎస్ చెప్పినావు కదా, కవిత అంతా దోసుకుంటుంది, క్లరికల్ రిక్రూట్మెంట్లో ఎంత చేసింది, అది చేసింది, ఇది చేసింది అని నువ్వే చెప్పినావు కదా. మరి ఇవాళ ఎంత పెట్టుకున్నావు?
అందుకని మనము ఏమి తప్పు చేయకుండానే మనం మాట్లాడలేకపోతే సర్వ తప్పులు చేసి కూడా మాట్లాడుతుంటే ఏంటి పరిస్థితి చెప్పండి. ఇవాళ ఈ కారణం ఏంది ఇవాళ సింగరేణిలో? బలరాం దీనికి కారకుడు. బలరాము ఈ కాంగ్రెస్ తోటి ఉంటే నాకు, లేకపోతే C&MD కాడు. మనకి ఏం అర్హత ఉన్నది? ఐఏఎస్ ఆయన ఏమన్నా? ఆయన ఐఆర్ఎస్. సింగరేణి పుట్టిన తర్వాత ఎప్పుడన్నా ఐఆర్ఎస్ వాడు C&MD అయిందా? ఐఏఎస్ లేకుండా అయిందా ఎవడన్నా? వాళ్ళని పట్టుకొని ఇన్ఛార్జి C&MD అని తెచ్చుకొని వాళ్ళతోటి ఇది చేసుకోవడానికి, కాంగ్రెస్ వాళ్ళని సంతృప్తి పరచడానికి ఐఎన్టీసీని ప్రోత్సహించి చేసినోడే బలరాం. వాడు జనరల్ మేనేజర్కి చెప్పిండు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, మనం ఇది చేయాలి కదా అని చెప్పాడు. దాంతో ఈ జనరల్ మేనేజర్లు కూడా వాళ్ళకి ఇది చేశారు. ఇప్పుడున్న ఇక వచ్చే C&MD ఎవడొస్తాడో ఇంకా రాలేదు. ఇప్పుడు కొట్లాడుకుంటారు C&MD దగ్గర దగ్గర. ఎందుకంటే భట్టి ఏమో నా మనిషిని వేయాలనుకుంటాడు, ముఖ్యమంత్రి ఏమో నా మనిషినే వేయాలనుకుంటాడు. వీళ్ళు ఒక సీనియర్ ఐఏఎస్ని చూస్తే వాడు అన్నాడట, ఏ ఈ సింగరేణి నేను కూడా అంత గబ్బు పట్టింది, ఈ సింగరేణి అంతా ఇది ఉంటుందో పోయే పరిస్థితి ఉన్నది, మొత్తం మనోళ్ళు ఏదో కోట్ల కోట్ల లాభాలని చూపించాను కదా, ఇప్పుడు తెలుస్తుంది లాభాలు. ఉత్తదే గుండు సున్నా. 47,000 కోట్లు గవర్నమెంట్ ఇవ్వాలి ఇప్పుడు మనకి. ఇప్పుడు మనం యూనియన్గా పోయి బావి మీద కార్మిక సోదరులారా సింగరేణి నష్టాల్లో ఉంటుంది ఇదంటే ఎవడా ఈడు చెప్తుండు సీనియర్ ముఖ్యమైన మన C&MD వచ్చావో 4,000 కోట్ల లాభం వచ్చింది, సింగరేణి పుట్టింది అది ఎప్పుడు లేనంత లాభం వచ్చిందని వాడు చెప్తుండే, ఈడు ఎట్లా చెప్తున్నాడు. పుస్తకం మీద రాసుకోవడానికి 4,000 కోట్లు ఎంత లాభాలు. ఇప్పుడు లెక్క చూస్తే ఏం లేదు, సున్నా. ఇప్పుడు జీతాలకే రేపు గడ్డు పరిస్థితి వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవాళ సింగరేణి పరిస్థితి తీసుకురావడానికి సగం కారకులు గవర్నమెంట్.